Hyderabad లోని miyapurలో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పద స్థితిలో మరణించారు. లక్ష్మయ్య, వెంకటమ్మ అనే దంపతులు కర్ణాటకకు చెందినవారు. అక్కడ కొంతకాలం ఉండి Hyderabadకు వచ్చి miyapurలోని ఒక అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కొడుకు ఉన్నారు. ఇద్దరు కుమార్తెలకు పెళ్లిళ్ళు అయ్యాయి. రెండో కూతురు వేరే కాలనీలో ఉంటుంది. మొదటి కూతురు, అల్లుడు, వారి రెండేళ్ల కొడుకు అద్దె ఇల్లు వెతికే పనిలో ఉన్నారు. అది దొరికేంత వరకు కూతురు, అల్లుడు, వారి రెండేళ్ల కొడుకు అత్తామామల ఇంట్లోనే ఉంటున్నారు. లక్ష్మయ్య, వెంకటమ్మ దంపతుల కొడుకు ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. 20 ఆగస్టు 2025న ఇంట్లో లక్ష్మయ్య, వెంకటమ్మ, వారి కూతురు, అల్లుడు, వారి రెండేళ్ల కొడుకు మొత్తం ఐదుగురు ఉన్నారు. దంపతుల కొడుకు స్నేహితుల పెళ్లి ఉంటే 2 రోజుల తర్వాత వస్తానని ఆటో తీసుకొని వెళ్ళిపోయాడు. రాత్రి 9 గంటల సమయంలో దంపతులకు బంధువు అయిన ఒక ఆమెకు వెంకటమ్మ ఫోన్ చేసి కళ్ళు తిరుగుతున్నాయి అంటే ఆమె వెంకటమ్మ, లక్ష్మయ్య దంపతుల ఇంటికి వెళ్ళింది. వెంకటమ్మకు 2 రోజుల నుండి జ్వరం వస్తుండడంతో దానివల్లే కళ్ళు తిరుగుతూ ఉండొచ్చని బంధువుల అమ్మాయి చెప్పింది. అర్ధరాత్రి 12 గంటల వరకు అక్కడే ఉండి ఆమె అక్కడి నుండి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. మర్నాడు ఉదయం 11 గంటలైనా తలుపులు తెరవకపోవడంతో చుట్టుపక్కల వాళ్ళు అనుమానం వచ్చి ఇంటి కిటికీలో నుంచి చూడగా లక్ష్మయ్య, వెంకటమ్మ, వారి కూతురు, అల్లుడు, వారి రెండేళ్ల కొడుకు అచేతనంగా పడి ఉండడంతో వారు పోలీసులకు ఫోన్ చేయగా పోలీసులు అక్కడికి చేరుకొని తలుపులు పగలగొట్టి లోనకు వెళ్ళి ఐదుగురు చనిపోయారని వారి మృతదేహాలను పోస్టుమార్టం కోసం హాస్పిటల్కి తరలించారు. ఇంట్లో అందరూ వాంతులు చేసుకున్నట్లు ఫ్లోర్ మీద పడి ఉంది. ఇంట్లో కిచెన్లో దోశల పిండి కొంతవరకు ఉంది. రాత్రి దోశలు చేసుకొని అందులో విషం కలుపుకొని తిన్నారా లేక ఫుడ్ పాయిజన్ వల్ల చనిపోయారా అనేది పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చాక తెలుస్తుందని పోలీసులు చెప్పారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.